రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద కొనసాగుతున్న నిత్య మజ్జిగ పంపిణీ కార్యక్రమం సోమవారంతో 19వ రోజుకు చేరుకుంది. Singareni class 1 civil contractor Kolluri Srinivas కుమారుడు శివకుమార్ ఇటీవల మృతి చెందగా శివకుమార్ జ్ఞాపకార్థం సోమవారం మజ్జిగ పంపిణీ చేశారు. కార్యక్రమానికి బాలసాని స్వామిగౌడ్, పుప్పాళ విక్రమసింహారావు ముఖ్య అతిథులుగా హాజరై వేసవికాలం నేపథ్యంలో ప్రతిరోజు 1000 మందికి ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు.
తరపున, క్లబ్ తరపున మేమందరము ఆలోచించుకొని ఎక్కువ ఎండలు ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నందున ఇక్కడ నుండి డ్యూటీకి వెళ్ళేటోళ్ళకు వచ్చే వాళ్లకు ఇన్కన్వీనియంట్గా మంచినీళ్ళు పోసేవారు లేరని ఒక మజ్జిగ కార్యక్రమం ఒక 1 మంత్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ కంట్రిబ్యూషన్ మా సభ్యులు రోజొక్కరు ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ జ్ఞాపకార్థాలకు కానీ వాళ్ళ బర్త్డేలకు కానీ ఒక్కొక్క రోజు ఒక్కరు 31 రోజు 31 మంది కంట్రిబ్యూట్ చేశారు. అదే ఇక్కడికి నిరంతరంగా గత 18 రోజుల నుంచి పోస్తున్నాం. ఇది 19వ రోజు. ఇంకా 30వ తారీఖు వరకు ఎండాకాలం అని పోస్తామని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మా రామగుండం రిక్రియేషన్ తరఫున ఆశిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మంచి కార్యక్రమము రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో తీసుకున్న నిర్ణయం ఏదైతుందో ఈరోజు 19వ రోజు అంటున్నారు. ఈరోజు కొల్లూరి శ్రీనివాస్ గారి కుమారుడి స్మారకార్థం ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్లా ఎండాకాలం వెళ్ళే వరకు కూడా చేస్తున్నారు కాబట్టి రామగుండం రిక్రియేషన్ క్లబ్ అందరినీ కూడా అభినందిస్తూ ఇట్లా అందరూ కూడా ముందుపడి ప్రజలందరికీ సేవ చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో నాయకులు ప్రకాష్, తానపర్తి గోపాలరావు, బొడ్డు రవీందర్, హమీద్ బేగ్, రిక్రియేషన్ క్లబ్ ప్రతినిధులు తూముల అశోక్రావు, జీవన్ బాబు, నిట్టూరి, తూముల రాజేశ్వరరావు, కొమరవెల్లి సుధాకర్, చిలకలపల్లి తిరుపతి, చింతకింది కృష్ణ తదితరులు పాల్గొన్నారు.